ఇప్పుడు మన భారతదేశం కూడా ఒకసారి మనం చేసుకుందాం. ఈ దేశంలో బ్రతకడానికి వచ్చిన ఆర్యులు, ఈ దేశంలో బ్రతకడానికి వచ్చిన ఆర్యులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా భారతదేశాన్ని ఆక్రమించి భారతదేశంలో సామాన్య ప్రజానీకాన్ని, అనా అనాగరికతతో బ్రతుకుతున్న ఈ జనాలని మొత్తం ఆ వేదాలు పుట్టించి, రాజ్యాంగాన్ని పుట్టించి, రకరకాల అంటే రాజ్యాంగం అంటే రాజ్యాంగం మనుస్మృతి మనుధర్మాన్ని సృష్టించి వేల వేల సంవత్సరాలుగా, యుగ యుగాలుగా, తరతరాలుగా మతోన్మాదంతో ఈ దేశాన్ని సర్వనాశనం చేసిన భారత భూమిలో ఆర్యుల అక్రమ దురాక్రమణ దౌష్టికాల నుండి ఇప్పుడిప్పుడే స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం వచ్చిన తర్వాత ఇక్కడ హరిజన గిరిజన బిడ్డలు మొత్తం మెల్లమెల్లగా ఒక అడుగు వేస్తున్నారు. ఈ సందర్భంగా ఎవరో ఈ ఆర్యులు, ఆర్యులుదా భారతదేశం కాదో ఇప్పుడు ఆర్యులు ద్రవిడులు కలిసి అయిపోయిన వాళ్ళంతా తెల్లగా పొడుగ్గా ఇప్పుడు ఉండే వాళ్ళే భారతదేశంలో తెల్లవాళ్ళు. తెల్లవాళ్ళు మొత్తం ఆర్యులకు సంబంధించిన ఈ ఆర్యులు ఈరోజు మళ్ళీ మతోన్మాదంతో భారతీయ జనతా పార్టీ తరపున విశ్వగురు అని చెప్పుకుంటున్న తను, విశ్వగురు అని చెప్పుకుంటున్న తను ఈరోజు మతోన్మాదంతో దేశాన్ని సర్వనాశనం చేస్తూ మధ్య యుగాలకి చీకటి యుగాలకి తీసుకొస్తున్న నరేంద్ర మోడీ మతోన్మాది. అక్కడ ఇబ్రాహిం ఇబ్రాహిం రైసి కూడా అక్కడ ఇస్లాం మతోన్మాది, ఇస్లాం మతోన్మాది. ఎన్ని వేల వేల మంది అక్కడ చనిపోయినరు, ఎన్ని లక్షల కుటుంబాలు అతలాకుతలమైనాయి. రెండు రకాలుగా మనం ఆయన చూడొచ్చు ఇక్కడ భారతదేశంలో. అమెరికన్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా అద్భుతమైన రీతిలో తన పాత్ర పోషించడం ఒకే ఎత్తు, కానీ ఆ దేశంలో ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ ఏమీ లేకుండా మానవ హక్కుల ఉల్లంఘనతోటి ఎంత నరమేధాన్ని సృష్టించండో ఈరోజు మిశ్రమంగా మనం చూస్తూనే ఉన్నాం. మతం అనేదే వ్యక్తిగతం ఉండాల, అది ఇస్లాం మతమైనా క్రైస్తవ మతమైనా. ఈరోజు క్రైస్తవ మతం అమెరికా అమెరికా రాజ్యాంగంతో ప్రపంచాన్ని మొత్తం మొత్తం నూట ముప్పై ఒకటి దేశాల్లో ఈరోజు ముప్పై మూడు దేశాలు మొత్తం అగ్నిగుండంగా కాలి కూలి పోతుంటే ఆ ముక్కలు నంజుకొని తింటున్న నరేంద్ర మోడీ సహకారంతో అమెరికన్ సామ్రాజ్యవాదులు జో బైడెన్ చేస్తున్న దుర్మార్గం మనం చూస్తున్నాం ఈరోజు యావత్ ప్రపంచంలో జరుగుతున్న ప్రతి దేశంలో. అట్లాగే అట్లాగే ఈరోజు ఈ మతం పేరుతోటి, ఇక్కడ ఈ మతం పేరుతోటి అదే ఇస్లాం మతమైనా ఇక్కడ హిందూ మతమైనా ప్రపంచంలో ఏ దేశము చల్లగా ఉన్న దాఖలు లేవు. కనుక ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యంలో లౌకికవాదం, లౌకికవాదం అంటే సెక్యులరిజం, వ్యక్తిగతంగా మతాలు ఉండాలి, పరిపాలన పద్ధతిలో అవి లేకుంటున్నప్పుడు ఎట్లుంటుందని మనకు ఒక ఉదాహరణ. ఇరాన్ ప్రమాదం నుండి అక్కడ జనాలు సగం మంది చాలా సంతోషపడుతున్నారు ఆయన చనిపోయినప్పుడు, కొంతమంది బాధపడుతున్నారు. భారతదేశంలో మనం బాధపడాల్సిన భవిష్యత్ భారతదేశాన్ని మనం చూడాలా. ఈరోజు ఎన్నికలలో గెలవచ్చు, నిలబడవచ్చు, ఓడిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కానీ కానీ భారతదేశంలో విద్యావంతులే విద్యావంతులు యువకులే వాళ్ళకి శాస్త్రీయ పరిజ్ఞానం మీద గ్రిప్పు లేక, శాస్త్ర విజ్ఞానం మీద అవగాహన లేక, మూఢనమ్మకంతో మతోన్మాదంతో భారతదేశంలో కూడా ఈరోజు అమెరికాలో ఎంత అక్కడ ట్రంప్ చూడండి, ట్రంప్ శవాల కంపు శంపు కంపు కనీసం ఇక్కడ కోటి మందిని పైకి చంపిన నరేంద్ర మోడీ కరోనా టైంలో, కోవిడ్ టైంలో అమెరికా ప్రజలను కాపాడలేని కంపు, కరోనా శవాల కంపు ట్రంప్ని ఈరోజు సమర్థించే అమెరికాను మనం చూస్తున్నాం. భారతదేశంలో భారతీయ జనతా పార్టీని సమర్థిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. కనుక తస్మత్ జాగ్రత్త, మనం ఇరాన్ నుండి చాలా చాలా నేర్చుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉన్నది.